Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల నలభై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సదాశివ్ ఎవరైతే పొలం అమ్మాలనుకుంటున్నారో వారి దగ్గర నేను రెండు వేల ఐదు వందల రూపాయల్ని ఇచ్చి కొనాలనుకుంటున్నాను అనగా, ఇంతలో అలా భీమా అన్నయ్య, ఇది చాలా మంచి అవకాశం తమ్ముడు, దీన్ని మనం సద్వినియోగపరచుకుందాము, నేను ఇప్పుడే ఈ యొక్క పొలాన్ని అమ్మాలనుకుంటున్నాను అనగా వెంటనే అలా భీమా ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో సదాశివ్, చూడండి, మీరు ఎవరైతే అమ్మాలనుకుంటున్నారో ఆ డాక్యుమెంట్స్ని మీరు నాకు రేపు అందజేస్తే సరిపోతుంది, మీ అందరూ నిర్ణయించుకోండి, మీకు ఇది ఒక మంచి అవకాశం అని మరలా చెబుతారు. ఇంతలో భీమా, చూడన్నయ్య, మనం ఎంతో కష్టం చేసి ఈ భూమిని కొనుక్కున్నాము, దాన్ని మనం తల్లితో సమానంగా భావిస్తాము, అటువంటి దాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు మన నిత్యావసరానికి సరిపడా డబ్బుని అలాగే జీవనాధారాన్ని మనం ధాన్యం వాటన్నిటినీ కూడా ఇప్పుడు పొందగలుగుతున్నాము. దాన్ని ఉన్న పలంగా అమ్ముకుంటే మనకి నష్టం తప్పితే లాభం ఉండదు, నాకు ఆ భూమిని అమ్మడం ఏమాత్రం ఇష్టం లేదు అని కళాఖండిగా చెప్పేస్తాడు. అక్కడ ఉన్నవారు కూడా హా మాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటారు. ఇంతలో సదాశివ్, చూడు భీమా, ఒకసారి ఆలోచించు, ఇప్పుడు మీ అమ్మాయి వివాహం జరిపించాలి అంటే మీకు డబ్బు కావాలి, కాబట్టి మీరు భూమిని అమ్ముకుంటే మీకు మూడింతల ధనం వస్తుంది. దాని ద్వారా మీరు వివాహం చేయడం మాత్రమే కాదు, ఆ ధనాన్ని మీ జీవనాధారానికి కూడా ఉపయోగించుకోవచ్చు, మీ అవసరాలని కూడా తీరుస్తుంది అనగా ఇంతలో పక్కనే ఉన్న చందు మిగతా వారంతా, ఆ డబ్బు ఎంతకాలం అని వస్తుంది, దాన్ని ఉపయోగించుకొని మనం జీవితం అంతా బతకలేము కదా, కాబట్టి నాకు నా యొక్క భూమిని అమ్మడం ఏమాత్రం ఇష్టం లేదు అని అంటారు. ఇంతలో అలా సదాశివ్, ఎందుకు మర్చిపోతున్నారు, నేను చెప్పాను కదా మీ భూమిని కొంటుందే నేను మిల్లు నిర్మాణం చేపట్టడం కోసమని, అక్కడ మిల్లు నిర్మాణం చేపడతాను, తద్వారా మీకు ఉపాధి కూడా ఇస్తాను, మీ అందరికీ ఉద్యోగం లభిస్తుంది, మీరు ప్రశాంతంగా ఎండ వానకి భయపడాల్సిన అవసరం లేకుండా మిల్లులో పనిచేయవచ్చు, మీరు సంతోషకరమైన జీతాన్ని కూడా పొందవచ్చు, మీకు ఇక కష్టాలనేవే ఉండబోవు, మీకు ఇంక్రిమెంట్స్ ఉంటాయి, బోనస్లు ఉంటాయి, ఇలా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. మీరే ఆలోచించుకోండి. ఇలా వాతావరణ మార్పుల వలన మీకు కొన్నిసార్లు పంట చేతికి అందట్లేదని ఇబ్బందులు పడుతున్నారు చూసారా, అవి కూడా ఉండవు. కేవలం ఒక్క సంవత్సరం మీరు ఆగారు అంటే నాకు భూమిని అమ్మిన తర్వాత మీకు ఉపాధి అవకాశం కూడా లభిస్తుంది అని అంటారు. వెంటనే భీమా అన్నయ్య, ఇంతకంటే మంచి అవకాశం మనకి జీవితంలో లభిస్తుందా, మనం నీడపట్టున ప్రశాంతంగా మిల్లులో పనిచేయొచ్చు, ఇప్పుడు భూమిని అమ్మేశామంటే అమ్మాయి వివాహం కూడా అంగరంగ వైభవంగా జరిపించవచ్చు, ఆలోచించు భీమా అని చెప్పి అలా బ్రతిమలాడతాడు. వెంటనే భీమా, లేదు నాకు ఇది సరి అయింది అనిపించడం లేదు అన్నయ్య అని అలా అంటారు. మిగతా వారు కూడా అదేవిధంగా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సదాశివ్, ఒక పని చేయండి, మీరు బాగా ఆలోచించుకునే నిర్ణయాన్ని చెప్పండి అనగా వెంటనే పాటిల్ గారు, మేము సాయితో మాట్లాడుకొని ఒకసారి సాయి ఏదైతే నిర్ణయం చెప్తారో దాన్ని బట్టి మా యొక్క అభిప్రాయాన్ని మీకు వ్యక్తపరుస్తాము, ఒకసారి సాయిని కలవడానికి వెళ్తాము అని అలా నిర్ణయం తీసుకుంటారు. వెంటనే అక్కడ వారంతా సాయి దగ్గరికి బయలుదేరుతారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా ముక్కలు కోస్తూ ఉంటారు కిచిడి తయారు చేయడానికి. మీరా అక్కడికి లడ్డూలు తీసుకుని అలా వస్తూ ఉండగానే సాయి వెనక్కి తిరగకుండా, మీరా లడ్డూలు తీసుకువచ్చావు కదా, లోపలికి వచ్చేసి వాటిని ఆ టేబుల్ మీద పెట్టి ఇలా రా అని అంటారు. వెంటనే ఆమె ఆశ్చర్యపోతుంది. ఇదేమిటి, సాయి వెనక్కి కూడా తిరగకుండా నేను లడ్డూలు తీసుకువస్తున్నానని ఎలా గ్రహించగలిగారు అని అలా నమస్కరించి, సాయి కూరగాయలు కోయడంలో నేను సహాయం చేయనా అని అడుగుతుంది. ఇంతలో వెనక వైపుగా అక్కడికి చేతన్ చేరుకుంటారు. అక్కడ పిల్లలు లేకపోవడంతో మరో చోటకెక్కడికైనా ఆడుకోవడానికి వెళ్ళారేమో అని అలా అభిప్రాయపడి వెనుతిరుగుతాడు. ఇంతలో అతనికి ఆ యొక్క టేబుల్ మీద పెట్టిన లడ్డూలు కనిపిస్తాయి. వాటిని చూసి తీసుకోవాలనుకుంటాడు. ఒక్క లడ్డూ తీసుకున్నంత మాత్రాన సాయికేమీ తెలియదులే, అవి చూడడానికి చాలా అద్భుతంగా తీయగా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి అని అలా చేయి పెడతారు. ఇంతలో సాయి వెనక్కి తిరగబోతున్నట్టుగా అనిపించడంతో ఆ పక్కనే గోడ వెనకాల నక్కి ఉంటాడు. అతను అటువైపే తిరిగి అలా చేతిని చాచి లడ్డూలు తీసుకునే ప్రయత్నం చేస్తాడు. వెంటనే మీరా గ్రహించి ఆ మేవాడి చేతికి లడ్డూలు అందేలాగా ఉంచుతుంది. వెంటనే ఒక లడ్డూ తీసుకొని చాలా సంతోషంగా అక్కడి నుంచి అమాంతం పరిగెడతాడు. ఇంతలో అలా సాయి కిచిడి తయారు చేద్దామని తను కోసిన ముక్కలు తీసుకొని అలా తయారు చేసే పనిలో నిమగ్నం అవ్వబోతూ అక్కడ ఒక లడ్డు మిస్ అయిందని గ్రహించి, మీరా అక్కడ ఒక లడ్డూ లేదు అని అంటారు. వెంటనే ఆమె, అది సాయి మీ దగ్గర దాచలేని విషయం అంటూ ఏముంటుంది చెప్పండి అది అంటూ అలా జరిగింది వివరించడం చెబుతుంది. వెంటనే సాయి, నీవు నాతో పాటు రా అమ్మా అంటూ అలా తీసుకొని వెళ్ళగా ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి పిల్లవాడు పడిపోయి దెబ్బ తగిలి పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే మీరా అలా హఠాత్తున వెళ్ళి పిల్లవాడిని పైకి లేపుతుంది. అలా సాయి కూడా ఆ పిల్లవాడి దగ్గరికి చేరుకుని రా అని అలా ద్వారకామాయికి బయలుదేరుతారు. మరోవైపు భీమా ఇంటి వద్దకి సుధామ కోసం అలా అబ్బాయి తరపు వారు చేరుకొని, ఇంకా ఎంతకాలం వేచి ఉండాలి, గత రెండు నెలలుగా నీవు ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము, వివాహం చేస్తున్నాము అన్నట్టుగా చెబుతున్నావు. ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్పి పంపించేస్తున్నావు. ఇక మేము వేచి ఉండబోము. ఇక ఆఖరి నిర్ణయం చెప్పు, మేము వేరే అమ్మాయినన్నా చూసుకుంటాము. ఎందుకు అనవసరంగా మా సమయం వృధా చేస్తున్నావు అని చాలా పెద్దగా కోప్పడతారు. వెంటనే అతను, చూడండి, దయచేసి నాకు కొంచెం అవకాశం ఇవ్వండి, నా మీద నమ్మకం విశ్వాసం ఉంచండి. మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేయడం మాకు ఇష్టమే. ఎంత వీలైతే అంత త్వరగా నేను ఇప్పుడే ముహూర్తం పెట్టిస్తాను. నాకు ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఆమె వివాహం అంగరంగ వైభవంగా జరిపించాలనుకుంటున్నాను, అందుకే కొంచెం సమయం తీసుకుంటున్నాను అనగా వెంటనే అతను, సరే, నీకు కేవలం మేము ఒక వారం రోజుల సమయం మాత్రమే ఇస్తున్నాము. ఈలోగా నువ్వు వివాహం చేసుకుంటే సరే సరే, లేదంటే మాత్రం మేము వేరే అమ్మాయిని చూసుకుంటాము, ఇక బయలుదేరుతున్నాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే సుధామ బాధపడిపోతూ అక్కడి నుంచి వెళ్తారు. భీమా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో భార్య, ఏమండి, నాకు బావగారి యొక్క బాధని చూడలేకపోతున్నాను, వారికి మనం ఏదో ఒక విధంగా సహాయం చేయగలమా అనగా వెంటనే భీమా, నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేశాను. లక్ష్మి నాకు కూడా కూతురు లాంటిదే కదా, ఆమె వివాహం జరిపించడం కోసం నేను మనకు ఉన్న పొలాన్ని ఎవరి దగ్గరైనా తనఖా పెట్టి డబ్బైనా తీసుకుందాం అనుకున్నాను. ఈ సంవత్సరం పంటలు సరిగా పండక ఎవ్వరూ డబ్బు అప్పు రూపంలో ఇవ్వడానికి సిద్ధపడడం లేదు. వర్షాలు సరిగా లేక పంటలు రాక అందరూ ఇబ్బందులు పడుతున్నారు. మనలాగే ఇప్పుడు కులకర్ణి సర్కార్ దగ్గర కనుక మనం పొలం తనఖా పెట్టామంటే ఇబ్బంది పడతాము. అందుకనే మిగతా పాటిల్ గారి దగ్గర కానీ వేరే వారి దగ్గర కానీ పెడదామని ఇద్దరు ముగ్గురిని అడిగాను. వాళ్ళు కూడా డబ్బు సరైనంత లేదు అని చూసుకొని తర్వాత కబురు పంపుతా ఉన్నారు. ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు అనగా వెంటనే ఆమె తన యొక్క తాలిబొట్టుని తీసి అలా ఇవ్వాలనుకుంటుంది. వెంటనే భీమా, లేదు సుభద్ర, ఇది నీ తాలిబొట్టు, ఇది తనఖా పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అనగా వెంటనే ఆమె, మనం ఏదో ఒకటి చేసి బావగారికి సహాయం చేయాలండి అని అంటుంది. వెంటనే భీమా, హా, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను, వీలైనంత త్వరగా డబ్బు ఏర్పాటు చేసే పనిలో నిమగ్నమవుతాను అని చెప్పి అలా ఆమెతో మాట్లాడుతూ ఉంటారు. రేపు ద్వారకామాయి వద్దకి సాయి పిల్లవాడిని తీసుకుని వెళ్ళి నీవు ఎలా పడ్డావు అని అడుగుతారు మందు రాస్తూ. వెంటనే ఆ పిల్లవాడు, అది నేను లడ్డూలు తీసుకుని వెళ్తూ ఉండగా ఇంతలో ఒక కుక్క నన్ను వెంబడించింది, నాకు భయం వేసి పరిగెట్టాను, అంతే జారి కింద పడిపోయాను సాయి అని అలా ఏడుస్తూ చెబుతారు. వెంటనే సాయి, చూడు, ఎప్పుడైనా నీకు ఏదైనా అవసరమైనట్టయితే అడిగి తీసుకోవాల్సి ఉంటుంది, ఇలా దొంగతనాలు చేయడం వలన ఇటువంటి పరిణామాలే ఎదురవుతాయి అనగా వెంటనే పిల్లవాడు అర్థమైంది సాయి అని అంటారు. ఇంతలో సాయి, మీరా ఆ ప్లేట్లు లడ్డు ఇలా తీసుకురా అని ఆ యొక్క పిల్లవాడికి కొంచెం లడ్డూలని తీసి ఒక పళ్ళెంలో పెట్టి, ఇదిగో వీటిని తీసుకొని నీవు పిల్లల దగ్గరికి వెళ్ళు, నీ స్నేహితులతో పంచుకొని వారికి ఇచ్చి నువ్వు కూడా దీన్ని ఆస్వాదిస్తూ తిను అని సాయి చెప్పగా వెంటనే ఆ పిల్లవాడు చాలా ధన్యవాదాలు సాయి అని చెప్పి అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. ఇంతలో మీరా చాలా బాధపడిపోతూ, సాయి ఇందులో ఆ పిల్లవాడి తప్పేమీ లేదు, ఆ పిల్లవాడికి నేనే అలా అందేలాగా పెట్టాను, దీనంతటికీ కారణం నేనే అనగా వెంటనే సాయి, చూడమ్మా నీవు పిల్లవాడికి అలా అందివ్వాలనుకున్నావు, అందులో నీ తప్పు కూడా ఏమీ లేదు అని అలా సాయి నెమ్మదిగా నచ్చ చెప్తారు. కానీ మీరా తనని తాను సముదాయించుకోలేదు, కొంచెం బాధపడుతుంది. వెంటనే సాయి ఏమిటి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయావు అనగా వెంటనే ఆమె, సాయి విషయం ఏమిటి అంటే నాకు చాలా బాధగా ఉంటుంది అని అలా మాట్లాడుతూ, నా భర్త కొన్ని కొన్ని విషయాలు నాతో చెప్తూ ఉంటారు, మరి కొన్నిసార్లు అతను ఏం చేస్తున్నారు అనేది ఎవరికి చెప్పకుండా చేస్తారు, అందుకే నాకు ఏం జరుగుతుందా ఏమిటా అనేది అర్థం కాదు అని అలా సాయితో ఆ విషయం గురించి చర్చిస్తూ ఉండిపోతుంది. రేపు భీమా తన అన్నయ్య సుధామ దగ్గరికి చేరుకుని ఏడవద్దు అనగా వెంటనే అతను, నీవు నాకు ఉచిత సలహాలేమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని కోపడతాడు. వెంటనే అలా భీమా, అన్నయ్య నేను కూడా శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను, కొంచెం అర్థం చేసుకో అనగా ఇంతలో అలా అతను, నీవు నిజంగానే నా బాధ అర్థం చేసుకున్న వాడివే అయినట్టయితే నీవు భూమి అమ్మడానికి సిద్ధపడేవాడివి కదా అనగా వెంటనే అతను, చూడన్నయ్య నాకు కూడా లక్ష్మి కూతురు లాంటిదే, ఆమె వివాహం అంగరంగ వైభవంగా చేయాలనుకుంటున్నాను, కానీ ఏం చేయని చెప్పు, మనకి భూమి ఉంటేనే జీవితం, భూమి ఉంటేనే మనకి భవిష్యత్తు, ఆ విషయం గుర్తు వచ్చి నేను అమ్మలేకపోయాను, ఒక వారంలోగా ఏదో ఒకటి చేద్దాం అనగా వెంటనే అతను, ఏం చేద్దాం, ఉట్టి మాటలు కాదుగా, డబ్బు ఏర్పాటు చేస్తేనే ఆమె వివాహం చేయగలం, లేదంటే వాళ్ళు ఇప్పుడు వివాహం వేరే అమ్మాయితో నిశ్చయించుకుంటామని కళాఖండిగా చెప్పేశారు అని బాధపడిపోతూ, ఏం చేస్తాం చెప్పు, నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేశాను, దాపెట్టిన డబ్బంతా నేను వ్యాపారంలో పెట్టాను, ఇప్పుడు నాకు అవకాశం లేకుండా పోయింది, ఏం చేస్తాను, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను నేను చక్కగా నా కూతురి వివాహం చేయలేకపోతున్నాను, ఎంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది ఒక తండ్రికి అని బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే భీమా, అన్నయ్య కొంచెం కొంచెం ఓపిక పట్టు, తప్పకుండా మనం ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి అలా నచ్చ చెప్తాడు. అయినప్పటికీ కూడాను అతను బాధపడుతూనే ఏడుస్తూనే ఉంటాడు, అలా ఏమీ చేయలేక. మరోవైపు పండరికి ఒక వ్యక్తి వచ్చి డబ్బు ఇచ్చి, ఈ చెట్టునే కదా మీరు అమ్ముతుంది, ఇప్పుడు మేము దీన్ని కొట్టుకుంటాము అనగా వెంటనే పండరి అలాగే అని అంటారు. ఇంతలో అతను ఆ చెట్టును నరకబోయే సమయానికి అక్కడికి చేరుకుంటారు సాయి.
వెంటనే ఆపండి అని అనగా వెంటనే సాయి, ఎందుకు ఇప్పుడు ఈ యొక్క చెట్టుని నరికిస్తున్నావు పండరి అని అడుగుతారు. ఇంతలో అటువైపు సాయిని కలవడానికి గ్రామస్తులు అక్కడికి చేరుకుంటారు. సాయి వారితో మాట్లాడుతున్నారని మౌనంగా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో పండరి, అది సాయి, ఈ సంవత్సరం పంటలు సరిగా పండలేదు, వర్షపాతం లేక, దానివల్ల నాకు ఆదాయం లేదు, ఈ చెట్టు నా దగ్గరే ఉంటుంది, ప్రస్తుతం పండ్లు ఫలాలు ఏమీ అందజేయడం లేదు, దీన్ని కొంచెం అమ్మేస్తే నాకు ఎంతో కొంత కుటుంబ ఖర్చులకి సరిపడా డబ్బు లభిస్తుందని నేను ఆశపడి ఇలా చెట్టుని అమ్మేశాను అనగా వెంటనే సాయి, చూడు పండరి, ఇది ఎంతో పెద్ద చెట్టు, వృద్ధాప్యంలో ఉన్న చెట్టు, ఈ చెట్టు నీకు చాలాసార్లు సహాయం చేసింది అవునా అనగా వెంటనే అతను, ప్రస్తుతం ఇది నాకు ఏ విధంగానూ ఉపయోగపడటం లేదు కదా సాయి అనగా ఇంతలో సాయి, సరే నేను కూడా నీకు ఒక అవకాశం ఇస్తాను, కావాల్సినంత డబ్బు ఇస్తాను, నీ తల్లిని నాకు అమ్ముతావా అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నేను నా తల్లిని ఎలా అమ్మగలను అనగా ఇంతలో సాయి, మరి నీకు ఇది యుక్త వయసులో ఉన్నప్పుడు రకరకాలుగా నీకు పండ్లు ఇచ్చింది, నీ పిల్లలు ఆడుకోవడానికి అది చేయందిచ్చింది, ఇలా అన్ని అవసరాల్ని తీర్చింది. అటువంటప్పుడు ముసలిదైందని ఈ చెట్టుని అమ్మినప్పుడు నీ తల్లిని అమ్ముకోవడంలో తప్పేముంది? నీకు నీ తల్లి కూడా ఇప్పుడు భారమే కదా, ఆమె నీకు ఏ విధంగానూ సహాయం చేయడం లేదు కదా అనగా వెంటనే పుండరి, సాయి నాకు తప్పు తెలిసి వచ్చింది, నేను ఈ చెట్టుని అమ్మబోను అని అలా తాను చేస్తున్న తప్పుని అతను తెలుసుకొని నేను డబ్బు తిరిగి ఇచ్చేస్తాను సాయి అని అంటారు. ఇంతలో సాయి, చూడు ఎండకి వానకి నిన్ను సంరక్షించింది ఈ చెట్టు, అన్ని విధాలుగా నీకు జీవితంలో తోడుగా ఉంది, నీకు సహాయం చేసింది, అటువంటి దాన్ని నీవు కష్టకాలంలో ఉన్నావని అమ్ముకుంటే నీవే ఇబ్బంది పడతావు అని చెబుతారు. వెంటనే అతను, హా సాయి నిజమే, నేను ఇదంతా ఆలోచించకుండా చిన్న కష్టం వలన దీన్ని అమ్మేయాలనుకున్నాను అని బాధపడుతూ అలా మరోసారి పొరపాటు చేయనని సాయికి తెలియపరుస్తారు. ఇంతలో సాయి, చూడు ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడాను ఇలా చెట్టుని నరకూడదు, చెట్టు వలన మనకి ప్రాణవాయువు లభిస్తుంది, చెట్టు మనకి అన్ని విధాలుగా సహాయం చేస్తుంది అని అలా తెలియపరుస్తారు. ఇంతలో పక్కనే ఉన్న వారంతా కూడా వింటారు. వెంటనే పాటిల్ గారు, చూడు పండరి, నీకు ఏదైనా ఇబ్బంది అయినట్టయితే మేము మా ఆహార ధాన్యాల్ని నీతో పాటు పంచుకుంటాము, నీకు ఏ అవసరం వచ్చినా మాతో చెప్పు అని అంటారు. అలాగే అని అంటారు. ఇంతలో సాయి అలా రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి వెనుదిరుగుతారు. వెంటనే ఆ పక్కనే ఉన్న సదాశివ్, అదేమిటి మీరు భూమిని అమ్మడం గురించి మాట్లాడతానన్నారు సాయితో, ఇప్పుడేం మాట్లాడలేదు అనగా వెంటనే అలా పాటిల్ గారు, ఇంకేముంది మాట్లాడడానికి, సాయి అతనికి ఏ విధంగా అయితే సలహా ఇచ్చారో అదే విధంగా మాకు కూడా సలహా ఇస్తారు, సాయి అతనికి చెప్పినట్టే మాకు కూడా ఒక మంచి గుణపాఠం నేర్పారు, భూమి గత కొద్ది సంవత్సరాల వరకు మనకి మన పిల్లల తరతరాలకి కూడాను మనకి అన్నిటినీ అందజేస్తుంది. అటువంటి భూమిని అమ్ముకోవడం వలన నష్టం తప్పితే లాభం ఏ విధంగానూ ఉండదు. కాబట్టి మేము మా భూముల్ని అమ్మబోము అని చెప్పి కళాఖండిగా చెప్పేస్తారు. దయచేసి క్షమించండి అని అంటారు. ఇంతలో అలా సుధామ చాలా ఆవేశంగా, వీళ్ళ ఎవరికి డబ్బు అవసరం లేదు, ఇప్పుడు నేను నా కూతురి పెళ్లి చేయాలంటే నాకు డబ్బు అవసరం, నాకు ఇప్పుడు ఈ అవకాశం కూడా లభించలేదు అంటే నేను చేయదగింది ఏమీ లేదు. నా తమ్ముడు డబ్బు వెనకేసుకోవాలి అనుకోకుండా ఆ భూమిని ఇంకా ఉంచుకోవాలనే అనుకుంటున్నాను, నాకు సహాయం చేయాలనుకోవడం లేదు అని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాత్రి సమయానికి సదాశివ్ అలా బల్వంత్ని కలిసి, చూడండి వాళ్ళని చీట్ చేయడం అంత సాధారణమైన పని కాదు, నేను వాళ్ళని ఎలాగైనా నమ్మించాలని సాయశక్తుల ప్రయత్నం చేశాను, వాళ్ళు ఎవ్వరు భూములు అమ్మడానికి ముందుకు రావడం లేదు అనగా వెంటనే అలా బల్వంత్ చాలా ఆవేశంగా, చూడు నీవు నాకు ఈ కుంటి సాకులు చెప్తే ఊరుకునేది లేదు, నీకు కావాల్సినంత డబ్బు నేను ఇచ్చాను, నీవు ఏం చేస్తావు ఏంటి అనేది నీ ఇష్టం, నీవు మాత్రం నా పని పూర్తి చేయాల్సి ఉంటుంది, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి చాలా ఆవేశంగా అరుస్తాడు. వెంటనే అతను నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను అనగా ఇంతలో బల్వంత్, చూడు నీవు ఏం చేస్తా నేను ఊరుకోను, నేను చెప్పాల్సింది చెప్పాను, నీవు పని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ గ్రామంలోని వారంతా భూమి నేను స్వాధీనపరచుకోవాలనుకుంటున్నాను, కాబట్టి నీవు వీలైనంత త్వరగా ఏదో ఒక మార్గంలో నీవు ఆ భూములని స్వాధీనపరచుకో, వీలైనంత త్వరగా పని పూర్తి కావాలి. నేను ప్రతిరోజు వచ్చి ఇక్కడికి నేను గుర్తు చేయలేను, ఎందుకంటే మన ఇద్దరిని ఇక్కడ ఎవరైనా చూశారంటే లేనిపోని తలకాయ నొప్పి వచ్చి పడుతుంది. నీవు చాలా జాగ్రత్తగా పని పూర్తి చెయ్యి, అర్థమైందా అని మాట్లాడుతూ ఉండగానే, హా మీ బండారం బట్ట బయలైపోయింది బల్వంత్ జీ అంటూ అలా కులకర్ణి సర్కార్ పక్క నుంచి నడుచుకొని వస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.